కరీంనగర్ కీర్తి మెడికల్ స్టోర్స్ లో ముప్పై వేల రకాలకు పైగా మందులతో twenty four by seven customer service. Phone number eight seven one two six one three five seven five.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. కరీంనగర్ లో భారీ వర్షం కొడుతుందని చెప్పుకోవచ్చు. నిన్న సాయంత్రం నుండి కొడుతున్నటువంటి వాన ఈ రోజు వరకు కూడా అది కంటిన్యూషన్ గా కొడుతూనే ఉంది. ఈ రోజు ఉదయం నుండి కూడా ప్రజలందరూ కూడా తమ తమ పనుల నిమిత్తం వెళ్ళడానికి అయితే చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఈ వర్షం అనేది చూసుకుంటే రెండు రకాలుగా రెండు రకాల ప్రజల్లో ఈ వర్ష ప్రభావం కనిపిస్తుంది. ఒకవైపు రైతులందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు వర్షం కొట్టడం వల్ల, అటు వరి నాట్లు వేసే విషయంలో చాలా ఆనందం వ్యక్తం చేస్తుంటే, కొంతమంది మాత్రం ఈ వర్ష ప్రభావం వల్ల అటు ఇంటిలోకి నీళ్లు చేరడము, వాళ్ళు వెళ్ళేటువంటి పనులకు ఆటంకం కలగడంతో అటు ఈ వర్షం వల్ల అట్లా ఇబ్బంది పడేవారు. అట్లే రెండు రకాలుగా చూసుకోవచ్చు. ఈ వర్ష ప్రభావం వల్ల అటు సంతోషం పడే వాళ్ళు ఉంటే కొంతమంది ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు. మరికొంతమంది మాత్రం ఉత్సాహంగా చేపల వేటకు వెళ్తున్నారు. అంటే కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి చాలా చెరువులు కావచ్చు, వాగులు, వంకలు పొంగి పొరుతున్నాయి. ఈ నేపథ్యంలో చాలా మంది అటు చెరువులలో, వాగులలో చేపలన్నీ కూడా ఎదురెక్కుతున్నాయి. అయితే ఈ నేపథ్యంలో చాలా మంది ప్రజలందరూ కూడా చేపల వేటకు వెళ్తున్నారు. చేపలన్నీ కూడా వలలేసి పట్టుకున్న సందర్భం నెలకొంది. అయితే ఈ రోజు అయితే భారీ వర్షం అయితే కొడుతుంది. భారీ వర్ష కారణం ఇదే వర్ష ప్రభావం కరీంనగర్ లో మరి రెండు రోజుల పాటు ఉండబోతున్నట్టుగా వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. సో ఏదైతే ఆ వర్ష అటు ఉరుములు మెరుపులు కూడినటువంటి ఆ కొన్ని కిలోమీటర్ల వేగంతో కూడా వర్షం కొడుతుంది అన్నట్టు కూడా అటు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో కరీంనగర్ ఉన్నటువంటి చాలా మంది అధికారులు కావచ్చు, అటు కలెక్టర్ నుండి నాయకులు అందరూ కూడా కొంతమంది ప్రజలందరూ కూడా వాళ్ళు అలర్ట్ చేస్తున్నారు, జాగ్రత్తగా ఉండాలి, ఏదైతే ఎమర్జెన్సీ పర్పస్ తప్పితే మిగతా సమయంలో బయటికి రావద్దు. అటు రైతులు పొలాలకి వెళ్ళేటువంటి రైతులు ఎవరైతే ఉంటారో మీరు కరెంటు మోటార్ వేసే సందర్భంలో కరెంటు షాక్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్త వహించాలని చెప్తున్నారు. అయితే రోడ్డు పైన వెళ్తున్నప్పుడు అక్కడక్కడ గుంతలు, మాన్యువల్స్ ఉంటాయి, చూసుకుంటూ కూడా ప్రయాణికులు వెళ్ళాలని కూడా అధికారులు, నాయకులు హెచ్చరిస్తున్నారు. మొదటికైతే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో చూసుకుంటే వర్షం వర్ష ప్రభావం అయితే చాలా కనిపిస్తుంది. ఈ రోజు ఉదయం నుండి అయితే ఎడతెరిపి లేకుండా అంటే ఆగకుండా కంటిన్యూస్ గా కొడుతుంది. అంటే గత మూడు నాలుగు రోజుల నుండి వర్షం కొడుతున్నప్పుడు కూడా ఒకసారి కొట్టడం, ఒకసారి ఆపడం లాంటివి జరిగింది. కానీ ఈ రోజు అయితే నిన్న నైట్ నుండి ఇప్పటి వరకు కూడా కంటిన్యూషన్ గా ఆగకుండా ఎడతెరిపి లేకుండా కొడుతుంది వర్షం అనేది. ఇదే వర్ష ప్రభావం అయితే ఇదే కంటిన్యూషన్ అయితే మాత్రం అయితే సిటీలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలు మాత్రం నీడ మునిగే అవకాశం ఉంది. అయితే ఈ ఇలాంటి విషయాల్లో అటు మున్సిపల్ అధికారులు కావచ్చు, నాయకులు దీనిపైన కాస్త అలర్ట్ చేస్తున్నారు. ఎక్కడెక్కడైతే ముంపు ప్రాంతాలు ఉంటాయో, ఎక్కడెక్కడైతే నీట మునుగుతాయో ఆయా ప్రాంతాలు సందర్శిస్తున్నారు. ఆయా ప్రజలకందరూ కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. దీనిపైన మున్సిపల్ కమిషనర్ రివ్యూ మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ముంపు గ్రామాల ముంపు ప్రాంతాల ప్రజలు జాగ్రత్తలు పాటించాలన్నట్టు కూడా చెప్తున్నటువంటి సందర్భం నెలకొంది. అయితే ఈ వర్షం వల్ల అటు చాలా మంది రైతులు అయితే హర్షం వ్యక్తం చేస్తున్నారు, వారి పొలాల పనులకు వెళ్తున్నారు సంతోషంగా. కొంతమంది అయితే ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భం నెలకొంది. సో ఇదే వర్ష ప్రభావం కంటిన్యూషన్ అయితే కొట్టే అవకాశం ఉంది. సో జాగ్రత్తలు పాటించాలి కొంతమంది అన్నట్టు కూడా బయట వెళ్తున్నప్పుడు కరెంట్ పోల్స్ కావచ్చు, దానికి ఆ ఇనుప లాంటి వస్తువులను ముట్టుకోవద్దు అన్నట్టు కూడా మనం చూసుకోవచ్చు. సో మొత్తానికైతే కరీంనగర్ లో ముంతాపోత వర్షం కొడుతుంది. రాత్రి నుండి కూడా ఎడతెరిపి లేకుండా కొడుతున్నటువంటి భారీ వర్షాలకు కరీంనగర్ చాలా ప్రాంతాలు జలమయం కావడంతో పాటుగా అటు వాగులు, వంకలు, చెరువులు, కుంటలన్నీ కూడా పొంగి పొరుతున్నటువంటి సందర్భం నెలకొంది. కెమెరా పర్సన్ కార్తిక్ తో అనిల్, సుమన్ టీవీ, కరీంనగర్.